ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణ గ్రంథం నుంచి మనం 88, 89, 90 లీలలు చెప్పుకుందాం. ముందుగా 88వ లీల, చెప్పిందే జరుగుతుంది. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు బద్వేల్ తిప్ప మీద ఉన్నప్పుడు కూచిరామయ్య, సరోజనమ్మ వచ్చారు. సరోజనమ్మ స్వామివారిని తన తమ్ముడి వివాహం గురించి అడిగింది. మీరు ఏ అమ్మాయిలను అనుకుంటున్నారో ఆ అమ్మాయిల పేర్లు చీటీలలో వ్రాసి పెట్టండి అని చెప్పారు స్వామి. అలాగే 3 సంబంధాల అమ్మాయిల పేర్లు రాసి లైన్గా పెట్టి అక్కడ కూర్చున్నారు వాళ్ళు. స్వామివారు కళ్ళు మూసుకుని నాదం వాయించి, మధ్యలో ఉన్న అమ్మాయికి గండం ఉంది, మిగతా ఇద్దరికి తీగలు తెగిపోయాయి, కాబట్టి 3 వద్దు అని చెప్పారు. అలాగైతే మళ్ళీ పెట్టుకుంటాను చెప్పండి అని రెండోసారి అడిగింది. స్వామి సరే అన్నారు. ఈమె తెలివిగా స్వామివారు అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని నాదం వాయిస్తూ ఉంటే మధ్యలో ఉన్న గుర్తు తూర్పు వైపుకు మార్చింది. స్వామివారు పెద్దగా అరిచారు, ఏమమ్మా గండం ఉంది పనికిరాదని చెప్తే మళ్ళీ ఆ అమ్మాయి పేరు తూర్పుకు పెడుతున్నావు అన్నారు. సరోజనమ్మ ఆశ్చర్యపోయింది. అటువైపు తిరిగి కళ్ళు మూసుకున్న స్వామికి నేను చేసిన పని ఎలా తెలిసింది అని. స్వామివారిని క్షమాపణ కోరి ఆశీర్వాదం తీసుకుని ఇంటికెళ్ళింది. ఇంటికి వచ్చిన తర్వాత 2 నెలలకు స్వామివారు గండం ఉందని చెప్పిన అమ్మాయి చనిపోయింది. స్వామివారిని భక్తితో ఆరాధిస్తున్నారు. స్వామివారు చెప్పిన మాట అక్షరాలు నిజమైంది. ఈసారి వచ్చే సంబంధము స్వామివారికి చూపించి వారు సరే అంటేనే చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. స్వామివారి ఆశీర్వాదంతో ఇంకొక అమ్మాయితో తన తమ్ముడు చెన్నయ్యకి వివాహం జరిగింది. ఇద్దరూ ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఆమె గర్భవతి అయింది. ఏది చేయాలన్నా స్వామివారిని అడిగే చేసేవారు. చెన్నయ్య భార్య గర్భవతిగా ఉన్నప్పుడు 5వ నెలలో పుట్టింటికెళ్ళింది. సరోజనమ్మ వచ్చి, స్వామి, ఆ అమ్మాయిని అమ్మగారింటి దగ్గర నుండి ఎప్పుడు తీసుకురమ్మంటారు? ఇప్పుడు తీసుకుని రమ్మంటారా, లేక కాన్పు అయ్యేంత వరకు వాళ్ళ అమ్మగారింటి దగ్గరే ఉంచమంటారా అని అడిగింది. అమ్మా, ఆమె అమ్మగారింటి దగ్గరే ఉండడం మంచిది. 3 యాభైలు సర్కార్ ఆసుపత్రికి ఖర్చు అవుతుంది. మగపిల్లకాయ కలుగుతాడు. వీర రాఘవస్వామి పేరు పెట్టాలి అని చెప్పారు స్వామి. అప్పుడు స్వామి సేవకులైన నారాయణయ్య వాళ్ళ ఇంటి దేవుడు చెన్నకేశవులు, వాళ్ళ మొదటి సంతానానికి ఆ పేరు పెడతారు అన్నాడు. అలా కుదరదయ్యా, వీరరాఘవస్వామి పేరు పెడితే జబ్బులు గండాలు లేకుండా చేస్తారు. వీరరాఘవస్వామి పేరే పెట్టాలి అన్నారు స్వామి.
ఆమె సరే స్వామి అని ఆశీర్వాదం తీసుకుని ఇంటికెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత స్వామి చెప్పిన విధంగా ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. 3.50 ఖర్చు వచ్చింది. 5 నెలల్లో చెన్నయ్య తన భార్యను పిల్లవాడిని వాళ్ళ అమ్మగారింటి నుండి తీసుకొని వచ్చాడు. అక్కడి నుండి వచ్చిన దగ్గర నుండి పిల్లవాడి ఆరోగ్యం బాగాలేదు. ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరి ప్రక్కలెగరేయడం, ఒకటే ఏడవటం, ఎన్నో నాటు వైద్యాలు చేశారు. అనేక మంది డాక్టర్లకు కూడా చూపించారు. ప్రయోజనం లేకపోయింది. వీళ్ళు చేస్తున్న పనులు సరోజనమ్మకు నచ్చలేదు. స్వామివారి దగ్గరకు పిల్లవాడిని తీసుకొని వచ్చింది. వీర రాఘవస్వామి పేరు పెడితే జబ్బు లేదు, ఏడుపు లేదు అన్నారు స్వామి. అప్పుడు అందరూ తమ తప్పు తెలుసుకుని వెంటనే స్వామివారు చెప్పిన పేరు పెట్టారు. క్రమంగా పిల్లవాని ఆరోగ్యం కుదుటపడింది. స్వామివారికి అందరి గురించి అన్నీ తెలుసు. అందుకే ఎవరి కర్మ ఎలా పరిహారం అవుతుందో చెప్పేవారు. వారు చెప్పిన విధంగా నడుచుకున్న వాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా జీవించేవారు. మనం కూడా స్వామివారి మీద భారం వేసి జీవిద్దాం. ఇప్పుడు 89వ లీల, నెల్లూరుకు అభయం. ఆవుల సీతమ్మ అనే భక్తురాలు స్వామివారి మీద దృఢమైన విశ్వాసం కలిగి ఉండేది. ఒకసారి స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు వచ్చి తన బాధనంతా చెప్పుకోవాలనుకుంది. అంతకుముందు తనకు 2 కాన్పులలో మగపిల్లలు పుట్టి చనిపోయారు. ఈసారి ఆడపిల్ల పుట్టి 5వ నెల వరకు బ్రతికి చనిపోయింది. స్వామివారి దగ్గర తనకు జరిగిన ఘోరమంతా చెప్పుకుని బావురుమని ఏడ్చింది ఆమె. స్వామివారు ఆమెపై దయ చూపిస్తూ, అమ్మా, ఆ పాపకు 16 సంవత్సరాల వయసు తర్వాత పిచ్చి పడుతుంది. ఆ బాధ నువ్వు పడలేవని పైవాళ్లు ఇప్పుడే తీసుకుని వెళ్ళారు. నీకు మంచి అయిందిలేమ్మా అన్నారు. ఆమె వెంట కూడా వచ్చిన ఆమె మరిది నరసింహులు, ఈసారి గర్భవతి అయితే ఎలా ఉంటుంది స్వామి అని అడిగాడు. ఈ దఫా వెంకటగిరి చాకలి వాళ్ళ అబ్బాయి పుడతాడు, ఇంకా 2 మగపిల్లలు కూడా పుడతారు, పర్వాలేదులే, భయపడవద్దు అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా ఆమెకు జరిగింది. 3 మగపిల్లలు పుట్టారు. స్వామివారి అనుగ్రహం వల్ల ఆమెకు మగ సంతానం కలగడం, అందరూ ఆరోగ్యంగా ఉండటం, ఆ కుటుంబం ఎంతో ఆనందంగా జీవించడం జరిగింది. భక్తి శ్రద్ధలతో స్వామివారిని నిత్యం పూజించుకుంటున్నారు. అలాంటి భక్తులకు జరిగిన లీలలు విన్నప్పుడు మన మనసుల్లో స్వామివారి రూపం మెదులుతుంది, వారి నామస్మరణ జరుగుతుంది. ఇదే పారాయణ ద్వారా పొందే అనుగ్రహం. అందుకే స్వామివారి లీలలు క్రమం తప్పకుండా పారాయణం చేస్తూ ఉందాం. స్వామివారు చెప్పిన మాటలను బట్టి చూస్తే వారికి అందరి జన్మ రహస్యాలు తెలుసు.
ఆమెకు పుట్టిన పాప 5 నెలలు బ్రతికి చనిపోయిందని చెబితే ఆ పాప భవిష్యత్ ప్రకారం 16వ సంవత్సరం నుంచి పిచ్చి వస్తుంది కాబట్టి చనిపోయేలా చేసి ఆమె కష్టం పోగొట్టారు అని ఆ పాప జన్మ వృత్తాంతం, కర్మ ఫలితం చెప్పి ఆమెను ఓదార్చారు. తనను ఆశ్రయిస్తే కర్మను క్షయం చేసి మరలా సంతాన భాగ్యం ప్రసాదించారు. వారు అవతార పురుషులని చెప్పడానికి ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి? ఒకరోజు ఈమె స్వామివారి దగ్గరకు బయలుదేరితే స్వామివారు నెల్లూరు బస్టాండ్లో ఎదురయ్యారు. ఆమెకు స్వామివారిని చూడగానే చెప్పలేని ఆనందం కలిగింది. స్వామివారిని చూసి తమరి కోసమే వస్తున్నా స్వామి అనగానే కూడా రమ్మని పిలిచారు. అందరూ కలిసి నెల్లూరు రంగనాయకులు స్వామివారి దేవస్థానం వద్దకు వెళ్ళారు. కొంతమంది స్వామివారిని చూసి ఈయనెవరు అని అడిగారు. ఆమె వెంకయ్య స్వామి అని చెప్పింది. వాళ్ళు ఈయనేమి స్వామి అని హేళనగా చూసుకుంటూ వెళ్ళారు. సీతమ్మ అది చూసి ఎంతో బాధపడింది. వీళ్లకు స్వామివారి గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నారనుకుంది. ఆ మహానుభావుడు అవతార పురుషుడని ఏనాడు చెప్పుకోలేదు. వారు చేసేది ఎవరికీ అర్థం కానివ్వలేదు. ఆయన లోకంలో ఆయన ఉండేవారు. అలా కూర్చుని వీళ్ళ వైపు చూస్తూ, ఈ రంగనాయకుల ముఖం మీద ఎండ కాస్తుందేమయ్యా అని విచారంగా ఒక మాట చెప్పారు. ఈ రంగనాయకుల దేవస్థానం 40 ఏండ్లకు నీటిమయం అవుతుంది అని చెప్పి ఏటి అవతల దేవుళ్ళు యువతల దేవుళ్ళు కలిసి లెక్క సరిచేస్తారయ్యా అన్నారు స్వామి. అంటే ఇక్కడ స్వామివారు చెప్పిన మాట ప్రకారం 40 ఏండ్లకు నెల్లూరుకు ప్రమాదం ఉంది అని చెప్పడం గమనించవచ్చు. అదేవిధంగా మనకు ఇటీవల కాలంలో వచ్చిన వరదల్లో దేవస్థానం జలమయమే అయింది. తర్వాత కొన్ని రోజులకు సాధారణ పరిస్థితి నెలకొంది. స్వామివారి వాక్కు బ్రహ్మవాక్కు. వారిని నమ్మి ఆరాధిస్తున్న నెల్లూరు వాసులను వారే రక్షించుకున్నారు. నేటికీ నెల్లూరు జిల్లాలోని భక్తులు ఇలవేల్పుగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని పూజిస్తూ వారి అనుగ్రహం పొందుతుండడమే ఇందుకు సాక్ష్యం. 90వ లీల, వింత గంటలు. మనం చరిత్రలో అనేక మంది అవతార పురుషుల గురించి విని ఉంటాం. కానీ వెంకయ్య స్వామి వారి చరిత్రను గమనిస్తే ఆనాటి శ్రీకృష్ణ పరమాత్మ లీలలను తలపించేటంతటి గొప్ప లీలలు మళ్ళీ మనకు కనిపిస్తాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో వెంకట్రామరాజు అనే ధనవంతుడు ధర్మ ప్రవర్తన కలిగి ఆధ్యాత్మిక చింతనతో జీవితం గడుపుతున్నాడు. అనావృష్టి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు లేక పంటలు పండకపోవడంతో రైతులు చాలా బాధపడుతున్న రోజులవి. ఆ అనావృష్టి పరిస్థితుల్లో ఏదైనా ఒక మహాయజ్ఞం జరిపించినట్లయితే సకాలంలో వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వెంకట్రామరాజు భావించాడు.
ద్వాపరయుగంలో ధర్మరాజు ఒక మహాయాగం చేసినప్పుడు మాధవదాసు అనే మహనీయులు అక్కడికి విచ్చేసి నాలుకలేని గంటలు మ్రోగించినట్లు, వర్షాలు కురిపించినట్లుగా చరిత్ర చెబుతోంది. అలాగే తాను కూడా ఎవరైనా మహానుభావుణ్ణి పిలిపించి యాగం జరిపిస్తే వర్షాలు కురిసి పాడి పంటలు పుష్కలంగా ఉంటాయనే సంకల్పంతో ఒక మహాయజ్ఞం నిర్వహించ తలపెట్టాడు. కానీ ఈ కలియుగంలో అంత సమర్థత కలిగిన వారు ఎవరున్నారు అని అన్వేషణ ప్రారంభించాడు. భారతదేశం ఎందరో మహనీయులకు పుట్టినిల్లు కదా. ఈ ప్రకృతి వైపరీత్యాలకు శాంతి కలిగించడం కోసం యజ్ఞం నిర్వహించి ఆ యజ్ఞగుండంలో ఘనఘన ఘంటారావం వంటి దైవశక్తితో కూడిన ఆశీస్సులు ఇవ్వగల అవతార పురుషులు ఎవరు దొరుకుతారా అని అన్వేషిస్తూ వెంకటరామరాజు అనేక ప్రాంతాలు పర్యటించాడు. నెల్లూరు ప్రాంతంలో ఒక మహనీయులు ఎప్పుడూ గుండం వేసుకుని వచ్చిన వారికి మంచి చెడ్డలు చెప్పి రోగాలతో వచ్చేవారికి మంత్రించి దారమిస్తారని ఎవరో అతనికి చెప్పారు. ఆ సమయంలో స్వామివారు పెన్నబద్వేలులో తిప్ప మీద ఉన్నారు. వెంకయ్య స్వామివారిని దర్శించి తన మనోసంకల్పం తెలియచేశాడు వెంకటరామరాజు. లోక కళ్యాణం కోసం తలపెట్టిన మహాయజ్ఞానికి స్వామివారి ఆశీర్వాదం కోరాడు. చలమానాయుడితో మాట్లాడమని చెప్పారు స్వామి. అతనితో మాట్లాడిన తర్వాత చలమానాయుడు వచ్చి వాళ్ళు చెప్పింది మనం చేయగలమా అని సందేహం వెలుబుచ్చాడు. స్వామివారు అవుతుంది అని అభయం ఇచ్చారు. వీలు చూసుకుని వస్తామని చెప్పి ఆశీర్వాద చీటీ వ్రాయించి ఇచ్చారు. వింతగంటలు రెండవ భాగం 91వ లీలగా. వెంకటరామరాజు తిరిగి వెళ్ళేటప్పుడు వెంకయ్య స్వామివారు ఇచ్చిన అభయముద్ర చీటీని తీసుకొని ఎంతో సంతోషంగా బయలుదేరాడు. ఇంటికి వచ్చి జరిగిన విషయాలన్నీ తన వాళ్ళందరికీ చెప్పాడు. వాళ్ళందరూ స్వామివారు ఎప్పుడు వస్తారా అని ఎదురుచూస్తున్నారు. తర్వాత కొన్ని రోజులకు జాబు రాసి చలమానాయుడు మరికొందరు కలిసి బయలుదేరి వెళ్ళారు. ఆ ఊరు చేరిన తర్వాత స్వామివారు వెంకటరామరాజును పిలిచి 3 గుండాలు, 3 బ్రాహ్మణులు ఒక్కొక్క గుండం దగ్గర ఉండాలని చెప్పి కావలసిన వస్తువులను చీటీ వ్రాయించారు. స్వామివారు చెప్పిన విధంగా మరునాడు ఉదయానికి 3 గుండాలు సిద్ధం చేశారు. ఒక్కొక్క గుండం దగ్గర 3 బ్రాహ్మణులను నియమించి పూజా సామాగ్రిని తెప్పించి పెట్టారు. స్వామివారికి వారి వెంట వచ్చిన వారికి వసతి భోజన సౌకర్యాలన్నీ ఘనంగా ఏర్పాటు చేశారు. యజ్ఞం శాస్త్రోక్తంగా ప్రారంభమైంది. గ్రామంలో అందరూ పాల్గొన్నారు. అందరూ స్వామివారిని దర్శించుకున్నారు.
ప్రతిరోజు ఋత్విక్కులు వేద ప్రమాణంగా యజ్ఞం నిర్వహిస్తున్నారు. అలా 7 రోజులు గడిచాయి. స్వామివారితో కలిసి వచ్చిన చలమానాయుడు, పెద్దన్న, జయరామయ్య, నారాయణస్వామి అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వెంకటరామరాజు గంటలు కట్టించమంటారా అని చలమానాయుడు ద్వారా అడిగించాడు. గంటలు కట్టే పని లేదు, గంటలు లేకుండానే మ్రోగుతాయి అని స్వామివారు చెప్పారు. స్వామివారు వచ్చిన రోజు నుండి చెప్పినట్లుగా యజ్ఞం జరుగుతున్నది. వెంకటరామరాజు కుటుంబంతో పాటు గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. 8వ రోజు పూర్తయింది. రాత్రికి స్వామివారు శిష్యులు అందరినీ తీసుకొని తెల్లవారుజామున 3 గంటల సమయంలో గోదావరి నదిలో స్నానం చేసి రావడానికి బయలుదేరెళ్లారు. ఆ సమయంలో వెంకటరామరాజు నిద్రపోతున్నాడు. ప్రక్కన ఉన్న వారికి చెప్పి వారంతా నదికి బయలుదేరారు. స్వామి, 9 రోజులైంది, ఇంతవరకు గంటలు మ్రోగలేదు. ఈరోజు కూడా గంటలు మ్రోగకపోతే వాళ్ళు కొట్టే దెబ్బలు గంటల్లాగా మ్రోగుతాయి అని చలమానాయుడు తనకున్న భయం చెప్పుకున్నాడు. స్వామివారు ప్రశాంతంగా విని, చలమానాయుడు, నీకేమీ తెలియదులే, గమ్మునుండు అన్నారు. వారిలో ఏమాత్రం ఇసుమంత కూడా ఆందోళన లేదు. ప్రసన్నవదనంతో అందరినీ స్నానం చేసి రమ్మన్నారు. వారు స్నానానికి వెళ్ళారు. స్నానాదులు పూర్తి చేసి వచ్చిన వాళ్ళు స్వామివారు ఇంకా ఏమి చెబుతారో అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. స్వామివారు, అయ్యా, ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన మనం పోతే గాని లేవడు, అక్కడికి పోయి రావాలన్నారు. చలమానాయుడు, వద్దు స్వామి, మనం అక్కడ వెంకటరామరాజు గారికి చెప్పకుండా వచ్చాము అన్నాడు. లేదయ్యా, పోయి రావాలి అని స్వామి అటువైపుకు దారితీశారు. అది ఒక మామిడి వనం. అందులో ఒక ఆయన ఘోర తపస్సులో ఉన్నాడు. అతను పూర్తిగా తపస్సులో నిమగ్నమై ఉన్నారు. స్వామివారు చలమానాయుడితో తపస్సులో ఉన్న ఆ మహనీయుణ్ణి పిలవమన్నారు. ఆయన్ని చూడగానే చలమానాయుడికి భయం వేసింది. గడ్డం మీసాలన్నీ పెరిగి ఉన్నాయి. చుట్టూ పుట్ట పెరిగింది. తాను భయంతో వెళ్ళలేదు. మిగతా వాళ్ళని వెళ్ళమంటే వాళ్ళు కూడా వెళ్ళలేదు. చివరికి స్వామివారే వెళ్ళి చిన్న శబ్దం చేసి ఆయనను పేరుతో పిలిచారు. అందరికీ ఆశ్చర్యం వేసింది. అతను లేచి స్వామివారి పాదాలకు నమస్కరించాడు. స్వామి, ఇంతకాలానికి నాపై దయ కలిగిందా? మీ ఆశీర్వాదం కోసమే ఎదురుచూస్తున్నాను. నా జన్మ చరితార్థం చేయండి స్వామి అని భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ వేడుకున్నాడు. తరువాత వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అక్కడున్న వారికి అసలు ఏమీ అర్థం కాలేదు. ఆత్మ సాక్షాత్కారం లభించిన ఆనందం అతని ముఖంలో కనిపించింది. అతను ఆతిథ్యం స్వీకరించి తనను పావనం చేయమని మరీ మరీ ప్రార్థించాడు స్వామిని. ఇప్పుడు వద్దు, తరువాత వస్తాము అని చెప్పి అతడిని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరారు స్వామి. వింత గంటలు 3వ భాగం 92వ లీలగా.
స్వామివారితో పాటుగా అందరూ కలిసి బయలుదేరారు. చలమానాయుడికి భయం ఎక్కువైంది. అక్కడ ఏమనుకుంటున్నారో ఏమో అని ఆలోచిస్తూ స్వామివారితో కలిసి నడుస్తున్నాడు. తెల్లవారింది. ఏదో కోలాహలం వినపడుతోంది. జనం అందరూ గుంపులు గుంపులుగా వస్తున్నారు. పెద్ద పెద్దగా స్వామి స్వామి అని కేకలు వినపడ్డాయి. అందరూ స్వామివారిని సమీపించారు. జయ జయ ధ్వానాలు చేశారు. అప్పుడు అర్థమైంది స్వామివారి మహిమతో గుండంలో గంటలు మ్రోగుతున్నాయని. అందుకే స్వామివారిని తీసుకెళ్లాలని వచ్చారని తెలిసింది. స్వామివారిని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టాలని పట్టుబట్టారు. స్వామివారు ససేమిరా ఒప్పుకోలేదు. అందరూ కలిసి గుండం వద్దకు చేరుకున్నారు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ అద్భుతం చూడాలని వచ్చారు. యజ్ఞగుండాలు మూడింటిలో ఘంటారావం మారు మ్రోగించినట్లు ఆకాశం దాకా ప్రతిధ్వనిస్తోంది. మూడు గుండాలు దివ్య ప్రకాశంతో దేదీప్యమానంగా మండుతున్నాయి. సమిధలు వేయకుండానే యజ్ఞగుండంలో ఘంటానాదం అందరినీ ఆనందపరవశులను చేసింది. ఈ కలియుగంలో ఇంతవరకు ఎక్కడా జరగని అద్భుతం జరిగింది. ఇంతవరకు ఎక్కడా గంటలు లేకుండా యజ్ఞగుండంలో ఘంటారావం వినిపించలేదు. ఆ దృశ్యం చూసి చలమానాయుడు తదితరులకు తన్మయత్వంతో నోట మాట రాలేదు. ఋత్విక్కులు స్వామివారిని అవతార పురుషులని వారికి పాదనమస్కారం చేశారు. ఆ పండితులు ఎంత ప్రయత్నించినా మంటలు తగ్గలేదు. స్వామివారు అందరూ దర్శనం చేసుకున్న తర్వాత ఆవు పాలు తెప్పించి ఆ మూడు గుండాలలో తమ స్వహస్తాలతో చల్లారు. అప్పుడు మంటలు తగ్గి గంటల చప్పుడు ఆగిపోయింది. ఆ విధంగా స్వామివారు వెంకటరామరాజు తలపెట్టిన మహత్తర యజ్ఞానికి పూర్ణాహుతి చేసి నిర్విఘ్నంగా సమాప్తి కావించారు. గణగణమని వినిపించే ఈ ఘంటధ్వని దైవానికి ఆహ్వానం పలకడమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పూజలో గంటను ఉపయోగిస్తారు. భగవంతునికి ప్రీతికరమైన శబ్దం ఘంటారావం. ఎక్కడైతే గంటలు మ్రోగిస్తారో అక్కడ క్షుద్రశక్తులు నివసించలేవు. అందుకే దేవాలయంలో గంటలు వాడుకలో ఉంటాయి. గంటల నుండి వచ్చే ధ్వని ఆ ప్రాంతంలో దైవశక్తిని నిక్షిప్తం చేసి ఆ ఊరికి ఏ అరిష్టం కలగకుండా కాపాడుతుంది. అంత విశిష్టత కలిగిన గంటల చప్పుడు ఏ గంటలు లేకుండా అగ్నిగుండం నుండి వినపడేలా చేయడం మానవ మాతృలకు అసాధ్యం. అందుకే అందరూ వచ్చి భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజ్కి జై అని ఎలుగెత్తి కీర్తించారు. అప్పటి నుంచి అందరూ స్వామివారిని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అని పిలవడం ప్రారంభించారు. ఆగమార్థంతు దేవానాం గమానార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వన లాంఛనం అని శాస్త్రంలో చెప్పబడిన విధంగా గంటలు మ్రోగించి ఆ ప్రాంతంలో ఉన్న క్షుద్రశక్తులను పారద్రోలి దైవశక్తి ద్వారా ఆ ప్రాంతంలో అనుగ్రహమే వర్షరూపంలో వచ్చి అందరినీ ఆనందపరవశులను చేసింది. వెంకటరామరాజు సంకల్పం నెరవేరింది. నేల తల్లి పులకించింది. రైతులు హర్షధ్వానాలు చేశారు. వేద పండితులు స్వామివారిని శ్రీ సూక్తం, పురుష సూక్తంతో కీర్తించారు. సమస్త రాజలాంఛనాలతో, మంగళ వాయిద్యాలతో స్వామివారిని ఘనంగా సత్కరించాలని ఏర్పాట్లు చేశారు. స్వామివారు అంగీకరించలేదు. అంతా పైవాళ్లు చేశారయ్యా, మనం చేసిందేమీ లేదయ్యా అంటూ అక్కడి వారిని, వెంకటరామరాజును ఆశీర్వదించి బయలుదేరారు స్వామి. అప్పటి నుంచి ఆ ప్రాంతమంతా సస్యశ్యామలమైంది. స్వామివారి గురించి తెలుసుకుని భక్తితో ఆరాధిస్తున్నారు. అటువంటి మహనీయుని భక్తులం కావడం మనందరి పూర్వజన్మ సుకృతమే. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయజయధ్వానాలు చేస్తూ మనం కూడా వారి అనుగ్రహ ఆశీస్సులు పొందుదాముగాక. ఈ లీలను భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన వారికి భయాందోళనలు తొలగిపోయి మానసిక ప్రశాంతత సిద్ధించుగాక. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.